హాయ్ ఫ్రెండ్స్, నేను నాటుకోడి చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. చూడండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావలసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను చూడండి చికెన్ నేను నీట్గా కడుక్కొని స్టవ్ మీద అయితే ఉడకబెట్టుకుంటున్నాను. కొంచెం వేరే స్టవ్ మీద ఆనియన్స్ అయితే వేపేసుకుంటాను. చూడండి, చికెన్ అంతా కూడా నేను ముందుగానే ఉడకబెట్టుకుంటాను. చూడండి, నేను ఒక గిన్నె తీసుకుని గిన్నెలో సరిపోను ఆయిల్ అయితే వేసేసాను. ఫ్రైకి సరిపోను ఆయిల్ అయితే వేసాను.